సింహ రాశి వారికి 2025 సెప్టెంబర్ నెల అనేది జీవితంలో ఒక కొత్త దశను తెరచబోతోంది. ఈ నెలలో ప్రేమ, వ్యాపారం, వివాహం ఈ మూడు రంగాల్లోనూ ప్రత్యేకమైన మార్పులు జరగబోతున్నాయి. చూద్దాం సింహ రాశి వారి జీవితం ఎలా మారబోతోందో. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. ప్రేమ విషయాలు. సింహరాశి వారు ఈ నెలలో ప్రేమలో గాఢమైన అనుభవాలు పొందబోతున్నారు. ఎప్పటి నుండో ఒకరితో మీ మనసులో ఉన్న భావాలు బయట పెట్టలేకపోతే ఇప్పుడు ఆ అవకాశం దొరుకుతుంది. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య కొత్త అనుబంధం ఏర్పడి కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. ఒక చిన్న ప్రయాణం లేదా పర్యటన కూడా మీ సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. వ్యాపారం మరియు ట్రేడింగ్ విషయాలు. వ్యాపార రంగంలో ఈ నెల సింహ రాశి వారికి ప్రత్యేకమైన శుభవార్తలు ఉన్నాయి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకునే వారికి ఇది సరైన సమయం. ముఖ్యంగా ట్రేడింగ్, బంగారం, stock market, textile, real estate రంగాల్లో మంచి లాభాలు వస్తాయి. పాత కస్టమర్లు తిరిగి వచ్చి మీ వ్యాపారానికి మద్దతు ఇస్తారు. ఒక పెద్ద ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ఈ కాలంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో మీ స్థిరమైన వృద్ధికి దారితీస్తాయి. వివాహం విషయాలు. వివాహ విషయాల్లో కూడా ఈ నెల ప్రత్యేకత కలిగినది. పెళ్లి వయస్సులో ఉన్న యువతకు మంచి అవకాశాలు వస్తాయి. పాత అడ్డంకులు తొలగి పెద్దలు చెప్పిన వివాహాలు సాఫీగా జరుగుతాయి. ఇప్పటికే నిశ్చితార్థమైన వారికి పెళ్లి తేదీలు ఖరారు అవుతాయి. పెళ్లైన వారు భార్యాభర్తల మధ్య స్నేహభావం పెరగడమే కాకుండా కలిసి కొత్త ఆస్తులు లేదా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే అవకాశం ఉంది. మొత్తం మీద సెప్టెంబర్ 2025 సింహరాశి వారికి ఒక ఉత్కంఠభరితమైన శుభప్రదమైన నెల. ప్రేమల విజయం, వ్యాపారంలో లాభం, వివాహంలో సంతోషం, ఈ మూడు రంగాల్లోనూ కొత్త ప్రారంభాలు ఎదురుచూస్తున్నాయి. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. ఈ నెలలో తీసుకునే నిర్ణయాలు మీ జీవితానికి బలమైన పునాది అవుతాయి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ ఫలాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును.